Annamayya జిల్లా మదనపల్లె పట్టణంలో ఆస్తి కోసం తండ్రిని చంపేశాడు కొడుకు. వీవర్స్ కాలనీలో వడ్డీ వ్యాపారి చిన్నరెడ్డప్పను కొడుకు రఘునాథ్ రెడ్డి కారుతో గుద్ది హత్య చేశాడు. ఆస్తి పంపకాల విషయంలో తండ్రి కొడుకుల మధ్య వివాదం నెలకొందని పోలీసులు చెబుతున్నారు. నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. చిన్నరెడ్డప్పకు ఇద్దరు కుమారులు ఉన్నారు. పెద్ద కొడుకు ఓ కాలేజీలో లెక్చరర్గా చేసి ప్రస్తుతం ఖాళీగా ఉన్నాడు. చిన్న కొడుకు సాఫ్ట్వేర్ ఇంజనీర్. పెద్ద కుమారుడు రఘునాథరెడ్డి ఆన్లైన్ ట్రేడింగ్ చేస్తూ అప్పుల పాలయ్యాడు. అందుకోసం తండ్రిని ఆస్తి పంచమని కోరటంతో వివాదం మొదలైంది. రాత్రి తండ్రి కొడుకుల మధ్య గొడవ మొదలైంది. దీంతో రఘునాథరెడ్డి కారుతో తండ్రిని ఢీకొట్టి వెళ్లిపోయాడు.